పుస్తకం పేరు మహాత్మా జ్యోతిరావు పూలే. రచయిత ధనంజయ్ కీర్. అనువాదం బి విజయభారతి. మహాత్మా జ్యోతిరావు పూలే. అధ్యాయం 1. పూలే పూర్వీకులు. జ్యోతిరావు పూలే ముత్తాత కాట్గన్లో గ్రామ నౌకరుగా ఉండేవాడు. కాట్గన్ గ్రామం సతారాకు 25 మైళ్ల దూరంలో ఉంది. గ్రామ నౌకరు అంటే చాలా తక్కువ స్థాయికి చెందిన ఉద్యోగం. వారు రకరకాల పనులు చేయవలసి ఉండేది. గ్రామోద్యోగులకు సేవ చేయడం, వారి ఫైళ్లు కాగితాలు మోయడం, భూమి శిస్తు వసూలు చేయడంలో సహాయపడడం, పంటల తనిఖీ సమయంలో వారి వెంట వెళ్లడం వంటివి గ్రామ నౌకరు పనులలో చెప్పదగ్గవి. అసలు వీరి కుటుంబం క్షత్రియ మాలీ కులానికి చెందినది. ఉన్న కొద్దిపాటి పొలం మీద వచ్చే తిండిగింజలే వారికి ఆధారం. గొరే అనేది వారి కుటుంబ నామం. పూలే ముత్తాత గ్రామ నౌకరు పనిచేస్తూ ఒకప్పుడు గ్రామ ముఖ్యాధికారులలో ఒకడైన కులకర్ణితో గొడవపడ్డాడు. కులకర్ణి బ్రాహ్మణుడు. ఆయన హయాంలో ఆ ఊళ్ళో ధర్మం, న్యాయం, స్వతంత్ర భావం మచ్చుకైనా లేకుండా పోయాయి. ఆయన మాట వింటేనే గ్రామం గడగడలాడిపోయేది. అలాంటి కులకర్ణి గ్రామ నౌకరును వేధించుకు తినడం మొదలుపెట్టాడు అంటే ఇక చెప్పేదేముంది? అక్కడ జీవించడం దుర్భరమై పూలే ముత్తాతగారు తన కుటుంబాన్ని ఖాన్వాడికి మార్చాడు. ఖాన్వాడి పూణే జిల్లాలోని పురందర తాలూకాలోనిది. అక్కడే ఆయనకు పుత్రుడు కలిగాడు. ఏకపుత్రుడు కావడంతో తండ్రి అతనిని చాలా గారాబంగా ఏ కష్టమూ తెలియనీయకుండా పెంచాడు. షేతిబా వట్టి అమాయకుడు. సుఖజీవనం, బాగా ఖర్చు పెట్టడం అలవాటయ్యాయి. ఆ తర్వాత కొంతకాలానికి చాలామందికి లాగానే ఆయనకు ఉన్నధనం అంతా పోయి సంకట పరిస్థితి ఏర్పడింది. జీవనాధారం కోసం ఏదో ఒక పని వెతుక్కోక తప్పలేదు. కుటుంబంతో సహా ఆయన పూణేకు పనికోసం వెళ్ళాడు. షేతిబాకు ముగ్గురు కొడుకులు, రాణోజీ, కృష్ణ, గోవిందు. తండ్రి ఇబ్బందుల మూలంగా వీరు ముగ్గురు చిన్నతనం నుండే జీవిక కోసం ఏదో ఒక పని చేయవలసి వచ్చింది. మొదట్లో వారు మేకలను కాసేవారు. ఆ పని చేసినందుకు వారికి రోజుకు తలకొక పైసా దొరికేది. యజమాని మంచితనం వల్ల వారు అచిరకాలంలోనే తమ పూర్వీకుల వృత్తి చేపట్టగలిగారు. అదెలా జరిగిందంటే, వీరి యజమాని పూలవర్తకుడు. తన వ్యాపారంలోని సులువు బలువులన్నీ ఈ పిల్లలకు తెలియచెప్తూ వచ్చాడు. ఆయన ప్రోత్సాహంతో వారు ఆ వృత్తిలో మంచి అభిరుచి పెంపొందించుకుని చక్కని ప్రావీణ్యం సంపాదించారు. ఈ పిల్లలు ముగ్గురు పుష్పాలంకరణలో ఎంత పేరు పొందారంటే వారిని గురించిన వార్తలు అప్పటి పీష్వాగారి వరకు వ్యాపించాయి. ఆయన తనకు కావలసినవన్నీ వీళ్ల దగ్గరే తీసుకునేవాడు.
పేష్వా గారి కోసం ప్రత్యేకంగా పూల పరుపులు, పూల తలగడలు వంటివి మాత్రమే కాకుండా ఆయన దుస్తులకు కూడా వీరు సుందరమైన పుష్పాలంకరణ చేసేవారు. ఆ పూల సౌరభాల మాధుర్యానికి, వారి కళా వైదగ్ధ్వానికి ముగ్ధుడైన పేష్వా ప్రశంసాత్మకంగా సోదరులు ముగ్గురికి 35 ఎకరాల భూమి మంజూరు చేశాడు. వారు పూల వర్తకులుగా పేరు ప్రచారమూ పొందారు. గోరే అనే ఇదివరకటి కుటుంబ నామం పోయి పూలే అనే పేరు స్థిరపడింది. పూల మొక్కలు, పండ్ల చెట్లు పెంచడం, కూరగాయలు పండించడం, పూలు అమ్మటం వీరి పనులు. ఒక జాతిగా గాని, ప్రాముఖ్యం గల ఒక కులంగా గాని వీరికి పెద్ద గుర్తింపు లేదు. కాని క్రీస్తు శకం 1250 ప్రాంతంలో మహారాష్ట్రకు చెందిన సవతామాలి అనే ఒక సాధువు పేరు తెలియవస్తున్నది. ఈయన ప్రఖ్యాత కవి, సాధుపుంగవుడు అయిన నామ్దేవుకు సమకాలికుడు, విఠోబా భక్తుడు. దక్షిణ కాశీగా పేరొందిన పండరిపురానికి సమీప గ్రామంలో కాయగూరలు, చెరుకు, నీరుల్లి వంటివి పండిస్తుండేవాడు. నిరంతరం విఠోబాను కీర్తిస్తూ భక్తిగీతాలు పాడుతూ ఉండేవాడు. పొలం పనులు చేస్తున్నప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూనే ఉండేవాడు. విఠోబా ఈ భక్తునితో తరచూ మాట్లాడతాడని, ఆయనతో కలిసి ఉంటాడని జనం విశ్వసించేవారు. కొడుకులు తన కులవృత్తిలోనే స్థిరపడడం షేతిబాకు అమితానందాన్ని కలిగించింది. ఆ తృప్తితోనే ఆయన స్వర్గస్థుడయ్యాడు. పూలే సోదరులలో పెద్దవాడు రాణోజీ. తక్కిన సోదరులిద్దరికంటే ఇతడు కొంచెం నిశితబుద్ధి, స్వార్థపరుడు కూడా. తన ముగ్గురికి పీష్వా బహుమానంగా ఇచ్చిన ఇనాము భూమి మొత్తం ఏదో విధంగా తన ఒక్కడి పేరు మీదే దాఖలు పడేట్టు చేసుకున్నాడు. షేతిబా మరణానంతరం ఈ ముగ్గురు సోదరులు తమ తండ్రి మేనమామ అయిన జగదేతో ఉంటూ వచ్చారు. రాణోజీ కన్ను జగదే భూముల మీద పడింది. ఏదో సాకుతో తమ్ముళ్ళిద్దరినీ
Sample complete. Ready to continue?